రండి నాతో ఒకటి చూపిస్తాను. మన దగ్గర ఉన్న అమరలిల్లీ పీచ్ కలరు మారిపోయింది విచిత్రంగా, ఏంటో కానీ. అది నేను ఇక్కడ ఏంటో ఎర్రగా కనిపిస్తుంది, ఇక్కడ ఏం పండు ఉందా అని దగ్గరికి వెళ్ళి చూసాను అనమాట. చూసేసరికి లోపల రెండు పువ్వులు పూసాయి. చూడండి, రాణి పింక్ వచ్చింది, ఇదేమో పీచ్ కలర్ దుంప మాట. అలా ఎందుకు వచ్చిందో నాకు అర్థం అవ్వలేదు. రాణి కలరు దుంపలు కూడా ఉన్నాయి వేరే వేరే మొక్కలు, అవి ఇవి కలిపి వేసి ఉంటాను మేబీ. కలర్ అలా వచ్చిందో మరేమో తెలియదు కానీ మంచి కలర్ వచ్చింది. ఇవి ఒరిజినల్ కలర్ ఎలా ఉంటాయో చూపిస్తానండి. ఇగో ఇలా ఉంటాయి అన్నమాట పీచ్ కలరు. ఒకే దుంపకు రెండు రంగులు వచ్చాయి. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది, మీకు కూడా చూపిస్తున్నాను అందుకనే. ఇంకా ఇక్కడైతే రాణి కలర్ ఇది మాట. ఈ మొక్క ఇంకా పూత రాలేదు. డార్క్ రాణి కలరు, కాండం చిన్నగా వస్తుంది. ఇది ఎరుపు లాస్ట్ ఇయర్ చూపించాను, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మొన్న వర్షం పడగానే వచ్చేసాయి పాపం పువ్వులన్నీ, వర్షాకాలం వచ్చేసింది అనుకోని. కాకపోతే ఇది కొంచెం లైట్ కలర్ వచ్చింది, డార్క్ కలర్ ఉంటుంది అన్నమాట, డార్క్ రెడ్ ఉంటుంది, డార్క్ ఆరెంజ్ వచ్చింది. మళ్ళీ వర్షాలు ఎక్కువ పడితే మళ్ళీ వస్తాయి, అప్పుడు మంచిగా మంచి కలర్స్ వస్తాయి అన్నమాట. మొన్న పడిన వర్షాలకి ఉరుములకి ఇలా కొన్ని రకాలైతే వచ్చాయి. పీచ్ కలర్ చూస్తున్నారు కదా, ఇది మాట దీని ఒరిజినల్ కలరు. ముందు నేను చూపించాను కదా, ఇదే దుంప రాణి కలర్లో వచ్చింది, ఎందుకో మరి చూడాలి. ఇకపోతే మన దగ్గర లిల్లీ, వైట్ కలర్ లిల్లీ ఉంది, అది కూడా పూసింది. చూడండి ఎంత మంచి వాసన వస్తుందో. ఇంకా రెయిన్ లిల్లీస్ కూడా ఎల్లో వచ్చింది, అలాగే బేబీ పింక్ వచ్చింది. మన దగ్గర వైట్ రాణి పింక్ కూడా ఉన్నాయి, ఇంకా రాలేదు. చూడండి ఎల్లో గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంటాయి కొన్ని కాంబినేషన్స్ అయితే. చూడండి, ఎవరికైనా పెయింటింగ్ వేసుకోవడం ఎవరికైనా వచ్చిన వాళ్ళు చక్కగా చీరల మీద ఇలాంటి డిజైన్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇలా ఒక గడ్డి, ఆ గడ్డిలో పువ్వులు, ఒక బార్డర్లో మాట, చీరంతా కాదు. చూడండి ఇది కూడా చూడండి, గ్రీను బేబీ పింక్ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఇలాంటివి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, అబ్బా నాకు కనుక పెయింటింగ్ వేయడం వచ్చి ఉంటే ఇంకా దుప్పట్ల మీద, కర్టెన్స్ మీద, చీరల మీద, అన్నిటి మీద వేసి ఉండేదాన్ని అని. ఎంత బాగున్నాయో. ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు పేపర్ల మీద, కానీ ఇంత అందంగా రావు, ఏదో వస్తాయి. చిన్నపిల్లలు పిచ్చి గీతలు గీసినట్టు ఉంటుంది నేను పెయింటింగ్ వేస్తే. లేకపోతే ఈ పాటికి మీకు చూపించేద్దును డబ్బాల మీద, సీసాల మీద, కుండీల మీద వేసేసి. మీరు అదృష్టవంతులు. ఆ ఆర్ట్ ఒకటి రాలేదు నాకు. అప్పుడప్పుడు ఏవో పిచ్చి గీతలు గీస్తూ ఉంటానులేండి కుండీల మీద. ఇది చెంగల్వా, ఉరిమినప్పుడు వస్తుంది కదా అది మాట. నా మాట నాకే నవ్వు వస్తుంది. ఉరిమినప్పుడు వచ్చేస్తాయి మాట ఇవి చెంగల్వా, మంచి సువాసన కూడా వస్తుంది.
కానీ వర్షాకాలం అనుకొని తొందరపడి పూసేసాయి. పాపం ఎండలు, వర్షాకాలం పోయి మళ్ళీ ఫుల్ ఎండలు వచ్చేసాయి. మళ్ళీ వస్తాయిలేండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే ఇగో ఈ పువ్వు మాట. ఇది దేవకాంచననే విన్నాను నేను, ఇంకేమైనా పేరుండొచ్చు. ఇది చాలా సంవత్సరాల కిందట అరకు నుంచి తెప్పించారు మా తండ్రి గారు విత్తనాలు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కాపాడుతూ వచ్చాను. లాస్ట్ ఇయర్ ఎందుకో చెట్టు ఉండుండి సడన్గా చచ్చిపోయింది, బాధేసింది. మళ్ళీ నాకు విత్తనాలు దొరికాయి ఎక్కడో మూలని, మళ్ళీ వేసాను, వచ్చింది, పువ్వు పూసింది. అందుకు మాట నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగుంటాయి ఈ పువ్వులు, మంచి సువాసన కూడా వస్తాయి. అలాగే ఇక్కడ ఒక విచిత్రం అనే చెప్పాలి, చూపిస్తానండి. కాకపోతే ఇది విచిత్రం కాదు, ఎడీనియం మొక్కలకి కామనే. మామూలుగా ఇలా సీడ్లోంచి వచ్చిన విత్తనాలు వేసి దానికి అంట్లు కడతారు నర్సరీ వాళ్ళు. మొదల నుంచి వచ్చిన కొమ్మలు కట్ చేయాలన్నమాట, తెలియకపోతే అందరూ అలా వదిలేస్తారు. మొదలకి వచ్చిన చిగుర్లు అన్నీ కూడా రెక్క పువ్వే వస్తుంది, అది గమనించుకోవాలి. మొదల నుంచి వచ్చిన కొమ్మలన్నీ కట్ చేసి పైనుంచి వచ్చిన కొమ్మలు మాత్రమే ఉంచుకోవాలి. ఎడీనియం మొక్కలు పెంచిన వాళ్ళు ఇది ఒకటి తెలుసుకోండి. గులాబీలైనా ఇదైనా ఏదైనా అంటు కొమ్మ దగ్గర నుంచి మీదవే ఉంచాలి, కింద ఉంచకూడదు. కానీ చాలా అందంగా ఉంది. అది మామూలు ఆర్డినరీ కొమ్మ వచ్చి పువ్వు పూసింది. అది అయిపోయాక కట్ చేసి ఎక్కడో దగ్గర పాతేస్తానులేండి. ఒరిజినల్ మొక్క పైన ఉన్నదన్నమాట. చూడండి ఎంత బాగుందో, అందంగా ఉంది కదా అని వదిలేశాను. పూత అయిపోయాక తీసేయాలన్నమాట, లేదంటే అది పెరిగిపోయి ఈ మంచి మొక్కని చంపేస్తుంది అది. అందుకు తీసేయాలి. ఎడీనియం మొక్కలు ఉంటే ఎవరైనా గమనించుకోండి. అలాగే ఇంకా ఇక్కడ అప్పుడు మనం బిళ్ళగన్నేరు అన్ని రకాలు వేసాం కదా, ఈ ప్లేస్ కవర్ చేస్తే ఫుల్గా బాగుంటుంది అని చెప్పాను కదా. ఆల్మోస్ట్ కవర్ చేసేసాయి. కలర్ చూసారా ఎంత బాగున్నాయో. హైబ్రిడ్ ఈ మాట ఇవి. చుట్టూ దేశవాళి వేసి మధ్యలో హైబ్రిడ్ వేసాను, అన్ని రంగులు కొని తెచ్చి వేసినందుకు <laughs> బాగానే పూసేయాలండి. ఎంత బాగున్నాయో. కాకపోతే ఎలా ఉంటే బాగుండు పోకుండా. ఇంతకుముందు ఒకసారి వేసినప్పుడు విత్తనాలు రాలేదు, అలా కొన్నాళ్ళు ఉండిపోయాయి అన్నమాట. ఈ విత్తనాలు వచ్చి ఇంకా స్ప్రెడ్ అయితే బాగున్ను. కానీ నేను అనుకున్నది దగ్గర దాకా 99% రీచ్ అయ్యాననే చెప్పొచ్చు. ఎందుకంటే చూసారా ఆ ప్లేస్ అంతా కవర్ అయిపోయింది. ఈ మధ్యలో నుంచి కొంచెం తోవ ఉంచుకున్నాను అలా అటు సైడ్ వెళ్ళడానికి, అటు ఇటు వేసాను అనమాట. అటు ఇటు కూడా బాగానే పూసాయి. ఇక్కడ ఇంకొక రకం మొక్కలు వేసాను చూడండి. వీటి పేర్లు అయితే నాకు గుర్తులేదు. డార్క్ ఆరెంజ్, లైట్ ఆరెంజ్ అన్నమాట. రెండు రంగులు వేసాను, రెండు పూత స్టార్ట్ అయ్యాయి. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో. ఇది మాట. ఇది పెద్ద చెట్లే అవుతాయి అనుకుంటా, కొంచెం కట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా కెలోడియం ఆకులు రావడం ప్రారంభించాయో వచ్చి ఎంత బాగుందో, చాలా నచ్చేసింది నాకు. ఈరోజు పిచ్చిగడ్డి పుట్టింది ఆ పక్కనే, అది పీకుతా ఉంటే ఈ ఆకు కనిపించింది మాట. అబ్బాయి ఎంత బాగుందో అని చెప్పి ఒకసారి చిన్న వీడియో క్లిక్ చేసేసాను, మీరు చూస్తారని. ఇంకా ఇలా వస్తాయి మాట ఆకులు, బాగుంది కదా. ఇంకా ఇక్కడ పోతే నేను మిగతా గోళాలన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ తీసాను వీడియో, యాడ్ చేయడం మర్చిపోయాను.
చూడండి ఎంత బాగుందో. ఇగో ఈ గడ్డంతా పీకుతుంటే కనిపించింది అన్నమాట. గడ్డలు పీకేసి వాటర్ పెట్టేసి కొంచెం వాటికి సంరక్షణ చేస్తే మొత్తం ఆకులన్నీ మళ్ళీ ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేస్తాయి ఫుల్గా. ఫుల్గా వచ్చాక నేను మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తాను. ఇది కాగితం పూల చెట్లు కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఒకసారి చిన్న వీడియో ఎలా తీసి మీకు చూపించాలని. ఆ రౌండ్గా పువ్వులతో ఉన్నాయి కొంచెం ఉంచుతానులేండి, నేలకి వచ్చిన కొమ్మలే కట్ చేస్తాను. మిగతాయి పువ్వులు అయిపోయిన కొమ్మలన్నీ కట్ చేసేస్తాను అనమాట. మనకి కుండీలో వేసుకున్న మొక్కలు కటింగ్స్ వల్లే అందంగా వస్తాయి. కాగితం పూల చెట్లు పెంచే వాళ్ళు కూడా అదొకటి గమనించుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ చెట్టు చాలా పెద్దదైపోయింది, వేర్లు ఎక్కువైపోయి వాటర్ కిందకి వాటర్ వెళ్ళేది హౌలు మూసేసింది అన్నమాట వేర్లతోటి. అందుకని చెప్పి ఇదంతా కట్ చేసేసి ఆ వాటర్ తీయాలి. అందుకని దీనికి కొంచెం డీప్ కటింగే ఉంటుంది. దీనికి కట్ చేసిన కొద్దీ చిగుర్లు వచ్చి బాగా వస్తాయి అది మాట. నీకు పోతే మన లోటస్ పాండ్లో లోటస్ వచ్చింది, ఎంత బాగున్నాయో. మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. నేను ఈ వీడియో తీసేసరికి అప్పటికే 4 పువ్వులు పూసేసింది, అయిపోయి ఆ పువ్వులకి వీడియో తీయలేదు. వీటికైనా తీద్దాంలే అని చెప్పి ఇలా చిన్న వీడియో తీసాను అనమాట. ఇంకా మన చేపల తొట్టి క్లీన్ చేశాను కదా, అప్పుడు వీడియో తీసి పెట్టాను కదా, అప్పుడు క్లీన్ చేయడమే, మళ్ళీ చేయలేదు. కాకపోతే ఎంత నీట్గా ఉందో వాటర్ చాలా నీట్గా ఉంటుంది, ఇప్పుడు బురద అవ్వట్లేదు. ఎందుకంటే అడుగుని ఇసుకేసాను అనమాట, అందుకని నీరు బురద అవ్వట్లేదు, బాగుంది. మొక్కలన్నీ తీసి కాసేపు పక్కన పెట్టాను, దాని దగ్గర కూర్చొని అలా చూద్దాం చేపలని. నాకు అలా నీటిలో కదిలే చేపలను చూడడం అంటే చాలా ఇష్టం. నా ఇష్టాన్ని మీకు రుద్దుతున్నందుకు మీరు ఏమీ అనుకోవద్దు, మీరు కూడా చూడండి. అలాగే మన తోటలో మామిడి తోటలో ఉన్న కొవ్వురాళ్ళు అంటారు, ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ తెల్లగా ఉంటాయి కదా రాళ్ళు, రాయి రాయి కొడితే అగ్గి వస్తుంది చీకట్లో. అగ్గిరాళ్ళు అంటారు, కొవ్వురాళ్ళు అంటారు, అలా అంటారు కదా. ఆ రాళ్ళు తోటలో ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, అవి మొన్న కనిపించాయి, శుభ్రం కడిగేసి చేపల తొట్టులో పెట్టానమాట. గోల్డ్ కలర్లో అడుగును కనిపిస్తున్నాయి కదా, అవే మాట. మీరు ఇలా చేపలు చూడండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ రాధా మనోహరం పాదుంది. లైన్ అంతా ఎప్పుడో పూర్వం మా మావయ్య గారు వేశారంట, వారి జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామన్నమాట మేము. కాకపోతే ఇది మామిడి చెట్లు ఎక్కేసి తీసేస్తారు, అందుకని చెప్పి దీని విత్తనం ఎలాగైనా కాపాడాలని నేను దీని మొక్క తెచ్చి గార్డెన్లో చిన్న కుండీలో వేసుకున్నాను. వీడియోలో ఉంటుందిలే అని చెప్పి వీడియో కూడా తీసి పెడుతున్నాను. మా మామగారికి మొక్కలంటే చాలా ఇష్టమట, పూర్వం చాలా మొక్కలు వేసేవారంట. చెప్తా ఉంటారు, నీకు మీ మామగారి పోలికి వచ్చింది అంటూ ఉంటారు మా రాజుగారు. ఇక్కడ ఒక బుజ్జి ఆకు చూడండి, గ్రీను పింకు కలర్ కాంబినేషన్ చాలా బాగుందని మళ్ళీ ఇంకోసారి మీకు వీడియోలో పెట్టానమాట. అలా వస్తుంటే కనిపించింది.
ఇంకపోతే రెడీమేడ్ సాంబ్రాణి ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. ఈరోజు నా వాయిస్ గొంతు పట్టేసింది, మరి వాయిస్ ఎలా వస్తుందో తెలీదు. కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడం నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ ఇస్తున్నాను. ఇది నాకైతే ఈ మధ్యనే తెలిసింది, ఇంతకుముందు తెలియదు. మీలో అందరికీ తెలిసే ఉంటుంది, అన్ని షాపుల్లో దొరుకుతున్నాయి. బెల్లం చిన్న చిన్న బెల్లం దిమ్మ షేప్లో ఉంటుంది. అది మనం గ్యాస్ స్టవ్ మీద కొంచెం ఇలా కాల్చి ఒక దగ్గర పెట్టుకుంటే ఇల్లంతా చాలా బాగుంటుంది. అలాగే మనం భక్తి గీతాలు విన్నా కూడా ఆ టైంలో ఉదయం సాయంత్రం ఇలా ధూపం వేసుకొని భక్తి పాటలు వింటూ పని చేసుకుంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, అందుకే చూపిస్తున్నాను. నచ్చిందా మరి మీకు? అయితే ఈరోజు మీకు నేను మన జామ తోటలోకి తీసుకెళ్ళి చూపిస్తాను. నేను కూడా జామ తోటలోకి వెళ్ళి జామకాయలు కోసి తెచ్చుకున్నాను. జామకాయలు వీడియో, ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, దీనికి కూడా చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇది చిన్న సైజు కాయలు, కొంచెం తెల్లగా ఉంటాయి. నేను జామ తోటలోకి వెళ్ళి తెచ్చుకున్న కాయలు ఏంటంటే కేజీ జామ ఉంది, పింకు, వైటు, మామూలు లైట్ కలర్, అలా మూడు రంగులు ఉంటాయి లోపల. బయటకైతే మామూలుగానే ఉంటాయి. మన గార్డెన్లో కాశ్మీరీ జామ్ ఉంది, ఒకసారి మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, అది కూడా బాగుంటుంది. ఇక ఇక్కడ నేను ఇది పెద్ద పండు తెచ్చుకున్నాను అనమాట, అది పువ్వులా కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను కట్ చేయడానికి అరేంజ్ చేసుకున్న ఇది హార్వెస్ట్ టేబుల్ చూస్తున్నారా, ఇది వాటర్ మిలన్ డిజైన్ వేసామన్నమాట. చూడడానికి చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి మళ్ళీ చూపిద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. అయితే జామ తోటలో ఉన్నాయి, వాటికి సంవత్సరానికి 3 సార్లు కటింగ్స్ చేసి ఆవు పెంట వేసి నీరు ఎక్కువ పెడతారు. ఆల్మోస్ట్ సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయి. చూడండి, నా చెయ్యి పట్టినంత కాయ చూడండి, పువ్వులా కట్ చేశాను. దగ్గర నుంచి తీయవలసింది, నాకు నేను వీడియోస్ తీసుకోవడం మూలాన మీకు ఇలా చూపించలేకపోతున్నాను క్లోజప్లో. ఇది తినడానికి కూడా చాలా బాగుంది. ఇది ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళి జామ తోటలోకి వెళ్ళొచ్చి అప్పుడు తింటాను అనమాట. నాతో పాటు మీరు కూడా రండి. జామ తోట ఎలా ఉందో చూపిస్తాను. కాకపోతే తోట అంతా చూపించలేను, ఏదో కొంచెమే, ఎందుకంటే చాలా గడ్డి ఉంది తోటలో. వెళ్ళాను సరదాగా రాజుగారు వెళ్తూ ఉంటే. ఇదే ఆ తోట. గ్రీన్గా చూడ్డానికి బాగుంది కానీ అందులో లోపలికి వెళ్ళడానికి భయం వేసింది, పాములు ఉంటాయని. నేను ఇక్కడే ఉండిపోయాను ఈ చెట్టు దగ్గరే. తోటలో అంతా వీడియో చేద్దాం అనుకున్నాను, కాయలతో చాలా బాగుందని, కానీ భయమేసి వెళ్ళలేదు అన్నమాట. ఇక్కడే ఉండిపోయాను. చూసిన చెట్టుకి పండిన ముగ్గుపోయిన పండు చూసిన, చెట్టు నిండా కాయలు చూసినా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఎంత బాగుందో. ఇక్కడే నేను షార్ట్ వీడియో పెట్టాను ఈ జామ చెట్టుకి. ఈ చెట్టు కాయలు నేనే కోస్తా నేనే కోస్తా అని చెప్పి బుట్ట నిండా కోసుకున్నాను అనమాట. మిగతావన్నీ వాళ్ళు కోసి తెచ్చారు. ఈ చెట్టుకాయలు అన్నీ కాదులేండి, ఒక కొమ్మవి నేను కోసుకున్నాను అనమాట. కోసుకొని తెచ్చుకున్నాను ఊరికనే సరదాగా. కానీ ఈ చెట్టుకాయలు బాగున్నాయి. ఇంతకుముందు దోమపోటు వచ్చేసేది. దోమపోటు అంటే దోమ అనుకుంటారు, దోమ కాదు, కాఫీ కలర్ సీతాకోక చిలుకల్లాగా ఉంటాయి. మోపులో ఏదో అంటారు అట్లా ఇక్కడ వీళ్ళు.
అవి పొడవు తొండం ఉంటుంది. ఆ తొండంతో తొండాన్ని కాయకి గుచ్చి రసం అంతా పీల్చేస్తాయి అన్నమాట. ఆ లోపల కాయ గుళ్ళైపోద్ది, మనకు బయటకు బాగానే ఉంటుంది, ఓపెన్ చేస్తే బాగోదు. పడిపోయింది చూసారా, నిండా పెట్టేశాను కక్కుర్తి. అలా ఈ సంవత్సరం అయితే చాలా తక్కువే వచ్చింది ఆ దోమపోటు. కాకపోతే మిల్లీ బగ్స్ ఇక్కడ కూడా స్ప్రెడ్ అయ్యాయి, వేప నూనె అది కొట్టారు. ఇక్కడ మామిడి చెట్టు మన షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇక్కడదే మాట మామిడి చెట్టు జామ చెట్టు షార్ట్ వీడియోలు పెట్టాను కదా మీకు. నాకు వీడియో ఎడిటింగ్ <laughs> చేసుకోవడానికి టైం సరిపోక అలా షార్ట్ వీడియోలు పెట్టాను అందాక. ఇక చూసారా జామ చెట్లు కాయలు ఎన్ని ఉన్నాయో. ఆ మామిడి చెట్టు గురించి చెప్పాలి కదా. ఇగో నేను కోసి తెచ్చుకున్న జామకాయలు కొంచెం, మిగతా కాయలు ఇక్కడ వీళ్ళు పేపర్ వేసి పేపర్ మీద ఆరబెట్టారు, ఎవరికో పంపిస్తారనుకుంటా. నేనైతే పళ్ళన్నీ ఏరి పక్కన పెట్టాను, మా ఆ ఫామ్లో స్టాఫ్ ఉన్నారు కదా వాళ్ళకి ఇవ్వాలని. ఇది ఈ జామకాయల స్టోరీ. ఆ మామిడి చెట్టు పేరు రుమోనియా, రుమోనియా ప్యూర్ కాదు, మామూలు రుమోనియాలో ఒక రకం మాట. ఇంకా మనం కోసి పెట్టుకున్న జాంపండు తినేద్దాం. అలాగే పక్కనే అమర్లిల్లీ పువ్వులు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. అలాగే ఏంటంటే మనం పచ్చికాయకే కదా ఉప్పు కారం అంటించుకొని తింటాం. ఈ పండు మీద కూడా అలా వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేయండి. కాకపోతే ఇప్పుడు నేను వేయలేదండి, చెప్తున్నాను. ఒకసారి నేను అలా తిన్నాను, బాగుంది. అయితే నా వీడియోలు అన్నీ మీకు నచ్చుతున్నాయా అని అనుకుంటాను. నచ్చితే చాలా సంతోషం. ఇప్పటిదాకా కొత్తగా ఎవరైనా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీడియోలు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.